వాటర్ లెవెల్ సెన్సార్ ఎలా పనిచేస్తుందో మనం ఒకసారి చెక్ చేద్దాం. ఇది ఓవర్ హెడ్ ట్యాంక్, టెర్రస్ పైన ఫ్లోరు. ఈ వాటర్ లెవెల్ సెన్సార్ అనేది పెట్టుకోవడం వల్ల ఏంటంటే యూజ్, మనకు వాటర్ కన్జంప్షన్ అనేది కాదు. ఇంకొకటి ఏంటంటే మనకు టైం వేస్ట్ అవ్వదు. మోటార్ మామూలుగా మాన్యువల్ ఆన్ చేసి వెళ్ళిపోతాం, అది టైం కరెంటు పోయిందనుకో అది ఆన్లోనే ఉంటుంది, నీళ్ళు వేస్ట్ అయితే ప్లస్ మోటార్ కాలిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఇది పెట్టుకోవడం వల్ల ఏంటంటే వాటర్ లెవెల్ సెన్సార్ అనేది పెట్టుకోవడం వల్ల ఆఫ్ అయిపోతుంది అన్నట్టు, ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది వాటరు. మళ్ళీ అదే అట్లా వాటర్ అనేది డౌన్ కాగానే ఆ సెన్సార్ అనేది కిందికి పోగానే మళ్ళీ ఆన్ అవుతుంది అన్నట్టు. దీనివల్ల మనకు వాటర్ అనేది కన్జంప్షన్ సేవ్ అవుతుంది, ప్లస్ మనకు టైం అనేది సేవ్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే మనం పవర్ ఉన్నా లేకున్నా ఎటన్నా పోయినా కూడా ఇబ్బంది లేదు దాంతో అన్నట్టు. మనకు అదే ఆన్ అవుతుంది, అదే చూసుకుంటుంది కాబట్టి ప్రాబ్లం ఉండదు అన్నట్టు. అట్లా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఆన్ అయింది, మళ్ళీ ఇప్పుడు పైకి అంటే మళ్ళీ ఆఫ్ అయిపోతుంది. అది బాగుందండి వాటర్ లెవెల్ సెన్సార్ అనేది. Thank you for watching video.